రంగారెడ్డి జిల్లా బండ్లగూడ జాగీర్ కార్పొరేషన్ పరిధిలో హైదర్షాకోట్లో డెడ్ బాడీ కలకలం. ఓ కారులో డెడ్ బాడీని గుర్తించిన స్థానికులు. 100కు కాల్ చేసిన స్థానికులు. హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు. రంగంలోకి దిగిన క్లూస్ టీమ్ బృందాలు. పలు ఆధారాలు సేకరించిన కాప్స్. హత్యా లేక ఆత్మహత్య అనే కోణంలో దర్యాప్తు చేస్తున్న నార్సింగి పోలీసులు. గత 3 రోజులుగా కారు పార్క్ చేసి ఉన్నట్లు సమాచారం. కారులో ఉన్న డెడ్ బాడీ ఎవరిది? పూర్తి వివరాలు కూపీ లాగుతున్న కాప్స్.
నా కొడుకు పిరుకోడు అనుకోలే, మళ్ళీ నా దగ్గరికి వస్తాడు అనుకున్నా. నా కొడుకు పిరుకోడు అనుకోలే, నేను పిరుకోను కాదమ్మా, నా కాలు మొక్కి నా మోని కాలు మొక్కి వచ్చిండు అమ్మ, నేను పిరుకోను కానీ అమ్మ. నా పేరు దేవేంద్ర. అయితే మా కొడుకు వీళ్ళ భార్య భర్తల గొడవ అయిందట. ఎట్లా గొడవ అయిందంటే, ఈయనకు బిడ్డ పుట్టింది, 21కి వచ్చింది. 21కి వచ్చి ఒక 2 గంటల నుండే, అయ్యో ఎందుకు పోతున్నావు బిడ్డ అంటే, అత్తమ్మ రేపు తిరుపతి పోవాలి, తిరుపతి వచ్చినాక పిల్లని తీసుకొచ్చి 15 రోజులు అంటే 10 రోజులు అంటే ఉండిపోతే, అయ్యో ఒక పిల్లని తీసుకొని రాలేదు బిడ్డ, ఒక పిల్ల కాదంటే మేము తిరుపతి వచ్చినాక అత్తం కదా అత్తమ్మ, మేము అత్తం అన్నది. సరే బిడ్డ పోనా. తిరుపతి
కూర్చోండి, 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 కూర్చోండి.
పోతే మరి వాడు మేన్నరం ఆయనకు దెబ్బతిన్నది 15-16 ఏళ్ళ కింద. యాక్సిడెంట్ అయ్యి మా ఊళ్ళో గంగాధర యాక్సిడెంట్ అయ్యి మేన్నరం ఎవరో పని వచ్చే నరం దెబ్బతింటే నిమిషంలో కేసుకొచ్చినాం. నిమిషంలో 3 లక్షలు పెట్టుకున్నాం. మా ఆయన గవర్నమెంట్ ఎంప్లాయ్, అప్పుడు ఉండేపటికే, లేకపోతే అప్పుడు కథ అయినా నేను తెలియపు సార్. అప్పుడు 3 లక్షలు పెట్టుకుంటే ఈ నరం ఆపరేషన్ చేసి ఇప్పుడు పుట్టింది సార్.
సరే, ఇప్పుడు ఏమైందమ్మా అవన్నీ?
మీరు చూడరు.
ఇప్పుడు ఏమైంది చెప్పు అవన్నీ ఎందుకు?
2 నెలల క్రితం వాళ్ళ అన్నని పిలిపించింది సార్. ఆయన వాళ్ళ అన్నని పిలిపించి ఇంట్లోనే మా వదిన వాళ్ళ అన్నని మంచిర్యాల నుంచి పిలిపించి లంజోడుక గింజోడుక అని ఇష్టం ఉన్నట్టు తిట్టి
ఎవరన్నా నువ్వు?
తాగుతాడు
పండుకున్నోని ఇష్టం ఉన్నట్టు కొట్టి ఈ డొక్కలు ఇష్టం ఉన్నట్టు దాన్ని ఆయన కనీసం ఆయన పొజిషన్ ఏందున్నా చూసుకోకుండా ఇంట్లో నుంచి వెళ్ళిపోయిండు.
సెల్లని తీసుకొని.
చెల్లెని తీసుకొని వాడు వెళ్ళిపోయిండట. వెళ్ళిపోయినాక మా అన్న ఏడ్చుకుంటా నన్ను కొట్టిండ్రు, నాకు లేవత్తలేదు. ఈయన ఆల్రెడీ స్పైనల్ కార్డ్ ఇంజూర్డ్ person, కాళ్ళు లేవదు.
సరే, ఇప్పుడు అయితే గొడవ అవుతుందా భార్య భర్తల మధ్యలో?
ఇద్దరు భార్య భర్తలు 2 నెలల ఈమె కథం 2 నెలల నుంచి భర్తతో సంబంధం లేదు. మా చుట్టాలు కూడా ఫోన్ చేస్తే ఇట్లా ఏందే మరి కనీసం పోయి మీ అత్తమామ కన్నా చెప్పుకో, తాగుతాడు అంటాను కదా, మరి తాగుతా మీ అత్తమామ కన్నా చెప్పుకో, మరి ఇన్ని రోజులు తాగంది. ఇప్పుడు దానికి 3 రోజుల ముందే వీళ్ళ ఫ్యామిలీతో 10 రోజులు తిరుపతి ట్రిప్పు, అరుణాచలం అన్ని తిరిగి వచ్చిండు. 3 రోజులలోనే తాగుతాడు తాగుతాడు అని అన్నతోటి కొట్టిపిచ్చింది. కొట్టిపిచ్చినాక మళ్ళీ ఏం చేసింది, మా ఇక్కడ అవగారింటికి పోయింది.
సో అండ్ సో హైదర్షాకోట్ శాంతినగర్లో ఓపెన్ ఏరియా పార్కింగ్ ఏరియాలో వెహికల్ TS 10 UA 8026 ఈ కార్లో డెడ్ బాడీ ఉందని మాకు సమాచారం రాగా ఇక్కడికి వచ్చినాము. వస్తే అక్కడ ఈ Gandla Srinivas son of Devaiah, age 40 years, cab driver, own cab నడిపించుకుంటాడు. ఈయన ఒక 3-4 డేస్ నుంచి ఇంటికి రావట్లేదు, ఈ వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో డిస్ప్యూట్ ఉందని చెప్పేసి చెప్తే తెలిసింది ప్రైమరీగా. దాంట్లో ఇది ఓపెన్ ఏరియా పార్కింగ్ కాబట్టి బస్సులు, స్కూల్ బస్సులు అన్ని ఇక్కడ పెడుతుంటారు. ఆయన కూడా నైట్ వచ్చి ఇక్కడ బహుశా కార్ పెట్టుకొని పడుకున్నట్టున్నాడు. At the time of sleeping ఆయన విండోస్ అన్ని క్లోజ్ చేసుకోవడం వల్ల బహుశా సఫోకేషన్ అయ్యి ఆక్సిజన్ సప్లై అవ్వక సరిపోక చనిపోయి ఉండొచ్చు. ఇక్కడైతే ఇంక్రిమినేటింగ్ ఎనిమి మెటీరియల్ కానీ ఏదైనా సస్పీషియస్ కానీ ఇంజురీస్ కానీ ఏమీ కనిపించట్లేదు. ఇక్కడ పక్కకున్న మెకానిక్ షాప్ ఆయన వచ్చి ఆ విండో బంధువుల సమక్షంలో కారు గ్లాస్ బ్రేక్ చేసి డోర్ తీయడం జరిగింది.
నా కొడుకు హైదరాబాద్ నాయన అది పెట్టుకుంది నాయన, అది లంగ పెట్టుకొని చచ్చింది నాయన.
చూసింటారు, అప్పటికే చనిపోయి ఉంటారు. ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేసి రీజన్స్ ఏంటి అనేది చూస్తాము. As per procedure investigation చేస్తాం.
నా కొడుకు కళ్ళ నిండా చూసినాడు నాయన.
Okay, right.